హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చేసి తోటకూర గోంగూర కలిపి పుల్లకూర చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. దానికోసం అయితే తోటకూరని 2 కట్టలు తీసుకున్నాను. బాగా వాష్ చేసేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే గోంగూర కూడా బాగా వాష్ చేసేసి ఇక్కడ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక కట్ట తోటకూర 2 కట్టలు, గోంగూర ఒక కట్ట తీసుకున్నాను అనమాట. బాగా వాష్ చేసి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకుంటున్నాను. తోటకూరలో కాడలు కూడా వేసుకోవచ్చు అండి. లేతగా ఉన్నంత వరకు కట్ చేసుకొని కాడలు కూడా వేసుకోవచ్చు. ముదురు కాడలు అయితే వేయకండి, పీచు పీచుగా వస్తుంది అనమాట. ఇలా లేత కాడల వరకు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఈ తోటకూర గోంగూర అంతా ఒకటే దాంట్లో వేసేసుకొని ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఒక 2 పెద్ద సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం పసుపు అనమాట, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను అనమాట, మంచి ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కొంచెం చింతపండు అనమాట. మనం గోంగూర వేసినా టమాటాలు వేసినా కూడా కొద్దిగా చింతపండు అయితే కంపల్సరీగా వేసుకోవాలండి, పులుపు బాగుంటుంది. ఇంకా కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొంచెం ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసేసి ఇలా మూత పెట్టేసామంటే మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అలా వదిలేసామంటే అది చిన్నగా ఇలా ఉడుకుతూ ఉంటుంది కదండి. మళ్ళీ ఒకసారి మధ్యలో ఇలా మూత తీసేసి ఒక్కసారి కింద నుంచి పై వరకు ఇలా కలుపుకోవాలి. కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీసేస్తే మనకి చూసారా ఆకుకూర అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఒకవేళ మీకు మధ్యలో వాటర్ కనుక తక్కువ వస్తే మళ్ళీ మీరు వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి మనం పప్పు వినిపినట్టు బాగా ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి టమోటాలు పచ్చిమిర్చి అంతా కూడా. ఇప్పుడు పోపు వేసుకోవడానికైతే నేను పాన్ పెట్టేస్తాను స్టవ్ పైన. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పోపు దినుసులు అయితే వేసుకుంటున్నానండి. ఈ పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అనేది బాగుంటుంది అలా వేసుకుంటే. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేసుకొని పోపు అంతా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పుల్లకూరని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలన్నమాట. దాంతోపాటు ఇలా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఒకవేళ మీకు సాల్ట్ కనుక తక్కువ అనిపిస్తే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, టేస్ట్ చూసుకొని. సాల్ట్ అంతా అడ్జస్ట్ చేసేసుకున్నాను ఇప్పుడు నేనైతే, నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక్క 5 నిమిషాలు మనం ఇలా ఒక ఉడుకు ఉడికేదాకా ఈ విధంగా ఒక ఉడుకు ఉడకాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. Thanks for watching.